Revanth Reddy Musi నది మీద చేస్తున్నటువంటి అరాచకాలకు పేదలైతే చిన్న భిన్నం అవుతున్నారు. వాస్తవంగా గతంలో చూసుకుంటే హైడ్రాకు సంబంధించి అయితే ఒక మహిళనైతే అక్కడ ఆత్మహత్య చేసుకున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే న్యూ తులసి నగర్ చెందినటువంటి ఒక యాభై ఏళ్ళ ఉన్నటువంటి వ్యక్తి ఏదైతే కుమార్ అనే పేరున్న వ్యక్తి ఈరోజు అయితే పాపం నా ఇల్లు పోతా అనే మనస్తాపంతో ఉదయం నాలుగు గంటలకైతే ఆ తీవ్రంగా ఉద్వేగానికి లోనైతే ఆ గుండెపోటుతో మరణించిండు. వాస్తవంగా ఇది ఏదైతే ఆయన మరణం ఉందో అది ప్రజా ప్రభుత్వం చేసినటువంటి హత్యనైతే వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి కాలనీతో మాట్లాడి వాస్తవంగా మరి గతంలో ఏమన్నా ఆయనకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా లేకపోతే దీనివల్లనే ఆయన చనిపోయిండు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. చెప్పండి అమ్మ, వాస్తవంగా మరి ఈ ప్రభుత్వం చేసిన హత్య హత్య చూడొచ్చా లేకుంటే నార్మల్గా చనిపోయిండు అనుకోవచ్చా?
ఈ మూ దీని మూలంగానే చనిపోయిండు. ఆయనకి ఏ రోగం లేకుండే, మంచిగా పనికోతుండే వస్తుండే. రెండు మూడు రోజుల నుంచి అయితే అన్నం తింటలేడు. ఏందిరా మరి ఇండ్లు పోతున్నాయా అని అంటున్నారు. ఏం చేద్దాము మనం, ఎక్కడ పోదాము, ఇంత కష్టపడి మనం సంపాదించుకొని మనల్ని బయట పడేస్తున్నాడు కదా అని ఆయన ఏడ్చిండు. ఏడిస్తే ఏం కాదులే అన్న, ఎట్లయితే అట్లా అవుతుంది, మీరు అయితే అన్నం తినండి రా అని బతిమలాడినా కూడా ఆయన అన్నం తినలేదు. ఇంకా పండుకున్నాడు. రాత్రి రాత్రి పండుకున్నాడు. పండుకున్నట్టు ఈ టెన్షన్ తోటి నొప్పి వస్తుంది అనగానే కొడుకులు హాస్పిటల్కి తీసుకొని పోయిండ్రు. తీసుకొని పోగానే చచ్చిపోయిండని చెప్పిండ్రు. చెప్పంగానే ఇంటికి తీసుకొని వచ్చిండ్రు. అప్పుడు మేము వెళ్ళి అందరం చూసినాము. ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డి ఇట్లాది పుకార చేసినందుకు అందరు చచ్చిపోతున్నారు. మా పిల్లలకు మేము కూడా లేకుండా పోతాం. మా పిల్లలకి ఏమి ఆధారం లేదు. మొన్న నాయనమ్మ చచ్చిపోయింది ఆరు సంవత్సరాల తర్వాత, ఆరు నెలల ఆరు నెలల తర్వాత నాయనమ్మ చచ్చిపోయింది. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళ అమ్మ చచ్చిపోయింది. ఇప్పుడు ఈ దీని మూలంగా తండ్రి చచ్చిపోయిండు. ఆ పిల్లలకు ఆధారం ఏంది, మాకు ఆధారం ఏంది? మా ఇండ్లు పోవద్దు, మా ఇండ్లు మాకే ఉండాలి, ఎవ్వరికి టెన్షన్ పెట్టొద్దు, తల్లికి పిల్లలకు ఈ రోగాలు రావద్దు, చచ్చిపోవద్దు. మాకు కన్ను ఇష్టము తిందామంటే కూడా మాకు తిండి పోతలేదు, నిద్ర పడతలేదు, తిండి నీళ్ళు పోతలేవు. అసలు మేము ఉండమంటే ఉండము. ఎప్పుడు చూసినా బయట కూర్చుంటున్నాం, ఏడుస్తున్నాము. ఈ రేవంత్ రెడ్డి ఎందుకు ఇట్లా చేస్తున్నాడో ఆయనకే అర్థం కావాలి. ఇదంతా గవర్నమెంట్ మీద చర్య తీసుకోవాలి.
ఓకే అమ్మ, ఈ కాలనీకి సంబంధించి చాలామంది ఇట్లాంటి ఏదైతే వివిధ రోగాలు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితి కూడా ఇదే విధంగా ఉన్నది అనుకోవచ్చు.
ఇదే విధంగానే ఉంది, ఇదే విధంగానే ఉంది. వాళ్ళు ఎందుకంటే తిండి తింటలేరు, నీళ్లు తాగుతలేరు. మాకు ఇంట్లో కూర్చుందామంటే కూడా మాకు భయం అవుతుంది. మా పిల్లలు స్కూల్కి పోయేసొచ్చేంత వరకు మాకు భయమే ఉన్నది. పిల్లలు కూడా మాట్లాడుకుంటున్నారు, అరే మా ఇంటికి మార్కేస్తున్నారా, మా ఇంటికి మార్కేస్తున్నారా, మా ఇండ్లు పోతాయి అంటారా, మా ఇండ్లు పోతాయి అంటారా అని చిన్న పిల్లలు ఈ పిల్లలు కూడా మాట్లాడుకుంటున్నారు. ఆ పిల్లల్ని మేమే ఏడుస్తున్నాం. ఏం చేయాలి, పిల్లలకి ఏం సమాధానం చెప్పాలి మేము?
ఓకే అమ్మ, దొంగల్లాగా రాత్రిల సమయంలో వచ్చి అంటే సర్వేలు చేస్తున్నారు అంటున్నారు. నిజంగా మరి రాత్రి సమయంలో వచ్చి సర్వేలు చేస్తున్న పరిస్థితులు మీరు చూసిరా?
వస్తున్నారా అని అంటున్నారు, కానీ ఇక్కడైతే మాకు రాలేదు. దొంగతనంగా అయితే సర్వే చేయలేదు. ఎందుకంటే వస్తుర్రు పోతుండ్రు అంతేగాని మాకైతే వచ్చి వాళ్ళు ఇండ్లు పోతాయి అని చెప్తున్నారు. అది మాకు ఎందుకంటే మేము యాభై ఏండ్ల నుంచి కష్టపడి రిక్షా దొక్కి ఉప్పర్ పని చేసి నాలుగిండ్లలో పాస్ పని చేసి మేము సంపాదించుకున్న జాగా ఇది. రేవంత్ రెడ్డి తాత ఇయ్యలేదు, రేవంత్ రెడ్డి అబ్బాయి ఇయ్యలేదు. ఇప్పుడు మమ్మల్ని తీసుకుపోయి బెడ్రూమ్లలో పడేస్తానంటే మా పిల్లల చదువులు ఏం కావాలి?
మేమేం కావాలి, మాకు కూడా రోగాలు వస్తున్నాయి, మాకు ఆరోగ్యం బాగుంటలేదు. ఏమన్నా గోళీలు వేసుకుంటేనే మేము లేచి కూర్చుంటాం, లేకపోతే పడిపోతాం.
అంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నారు కదా, మరి అందులోకి వెళ్ళొచ్చు కదా, ఎందుకు ఇదంతా?
మాకు వద్దు, మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు డబల్ బెడ్రూమ్ ఇల్లు. మా ఇల్లు
కష్టపడి సంపాదించిన ఇల్లు వాళ్ళ జ్ఞాపకార్థం మాకు ఉండాలా వద్దా? డబల్ బెడ్రూమ్ వాళ్ళు ఇచ్చే డబల్ బెడ్రూమ్ మాకు వద్దు. మా తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి మాకుంది అని గర్వపడేటట్టు మేము చెప్పుకోవాలా వద్దా? మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఎక్కడ ఉంచుతున్నారు మీరు? సమాధులకు ఇచ్చిన విలువ మా ఇండ్లకి ఇస్తలేరు. మీరు అర్థం చేసుకోండి రేవంత్ రెడ్డి గారు, సమాధులకు ఇచ్చిన విలువ, సమాధులు అక్కడక్కడ కట్టిన సమాధులకు ఇచ్చిన విలువ మాకు ఇస్తలేరు. మా తల్లిదండ్రులు కష్టపడి సంపాదించిన ఆస్తి అది. వాళ్ళు వాళ్ళు వాళ్ళ జ్ఞాపకార్థంగా మాకు ఉంచండి.
మాకే ఉండాలి.
అది కూడా లేకుండా భూస్థాపితం చేపిస్తా అంటే దానికి మేము ఏం తట్టుకోలేము. ఇట్లాగే వీళ్ళొక్కరే కాదు, ఇంకా ఎంతోమంది చచ్చిపోతారు, జనాలు చచ్చిపోతారు.
అటాకులు వచ్చి
ఇది మీ ప్రభుత్వానికి మంచిదిగానే హెచ్చరిస్తున్నాం. ఇది
ఎంతమంది ఇట్లా పానం తింటాడు ఆయన.
ఇవాళ ఆయన చచ్చిపోయిండు, రేపు ఇంకెవరన్నా చచ్చిపోవచ్చు, కారణం ఆయననే.
ఆ రేవంత్ రెడ్డి గారు ఇంకెంత ఎంతమందిని ఇట్లా ప్రాణాలు తీసుకుంటారు మీరు? ఎందుకంటే ఇంతమంది హార్ట్ అటాక్తో చనిపోయారు, ఇంకెంతోమంది ఇప్పుడు రేపు మాపు అని అక్కడ ఉన్న చెరువులను కుంటలను, ఆ బతుకమ్మ కుంట ఉంది అట్లాంటివి చేయండి. కానీ ఏదో రూపాయి రూపాయి కష్టపడి, ఎందుకంటే మా కడుపు కట్టుకొని మేము ఆడపిల్లలు ఉన్నారు, మేము రేపు ఎట్లా మా బతుకులు ఎట్లా ఇప్పుడు? ఎందుకంటే ఇంతమంది పెద్ద పెద్దవాళ్ళు ఉన్నారు, ఆ పెద్దవాళ్ళ బతుకులు ఎట్లా? వాళ్ళకు ఏం లేకుండా వాళ్ళకు ఏదైనా రోగాలు వచ్చినా నొప్పులు వచ్చినా వాళ్ళ బతుకులు ఎట్లా? ఇట్లనే అందరం ఇట్లనే మా మీద శవాల మీద నువ్వు తీసుకుపోయి శ్మశానం చేసేసి ఈ నాళాన్ని కట్టుకో.
శ్మశానం చేస్తాడా ఆయన? మొత్తము శ్మశానం చేసేస్తాడా?
ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళకు నువ్వు కొమ్ము కాస్తున్నావు, కానీ ఎందుకంటే మా బతుకులన్నీ ఇట్లా రోడ్డు మీద తెచ్చి నువ్వు పరిపాలన చేస్తా అంటే ఎట్లా? నీకు అసలు పరిపాలన అసలు అర్థమవుతలే నీకు. ఏదో ఆటోమేటిక్ వచ్చినావు సీఎం నువ్వు, ఇప్పుడు నీకేం అర్థమవుతుంది అసలు? నువ్వు ఒక ఎంపీగా చేయలే, ఏం చేయలే, ఖాళీ నువ్వు ఎమ్మెల్యేగా వచ్చేసినావు, అయిపోయింది.
ఆయన ప్రాణాలు పోయినాయి, ప్రాణాలు లెక్కిస్తారా?
అందుకని ఇప్పటికైనా రేవంత్ రెడ్డి జర మా మీద దయ ఉంచి మా యొక్క ఇండ్ల దగ్గరికి రాకుండా మమ్మల్ని కాపాడి, ఇట్లా ఇలాంటి సావులు రాకుండా మమ్మల్ని మీరు కాపాడి, కావాలంటే మీరు చేయాలంటే అక్కడ పెద్ద పెద్ద చెరువులు ఉన్నాయి, కుంటలు ఉన్నాయి, వాళ్ళని చేయండి. కానీ మా పిల్లలు అనాథలు చేయకుండా మీరే తోడుండు.